హలో గైస్, ఈరోజైతే మా వారు నా కోసం రెండు రకాల డిషెస్ చేశారు. ఆ డిషెస్ ఏంటేంటనేది మీకు మొత్తం వీడియోలో ఉంటుంది, ఒకసారి మొత్తం చూసేయండి.
హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగాలేదు ఫ్రెండ్స్, కొంచెం health బాగాలేదు నాకు. బీపీ అయితే డౌన్ అయింది. సో అందుకోసం అని చెప్పేసి వంట ఏం చేయట్లేదు. సో అందుకోసం ఈరోజు మా వారు చేస్తున్నారు వంట. సో ఏం చేస్తున్నారో చూపిద్దాము, చూడండి. కడగటంలోనే ఉన్నారండి. ఏం కడుగుతున్నాము? కరివేపాకు, కొత్తిమీర. ఇక్కడేమో ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. ఎగ్ కర్రీ చేస్తున్నావా మున్నా?
త్రీ కర్రీస్ ఎగ్గుతో.
మున్నా 3 కర్రీసా? ఎగ్తో 3 కర్రీస్ అంట. వామ్మో, ఓరి నాయనో, ఎగ్తో 3 కర్రీస్ అంట. ఈరోజు మేము తినాలి, ఎలా ఉండిద్దో చెప్పలేము, చూద్దాం ఎట్లా చేస్తారనేది. టైం అయితే 2 అయింది. ఎప్పుడో 1 గంటకి అన్నం తినేవాళ్ళం. ఈరోజు మాకు బంపర్ ఆఫర్, because నాకు బీపీ డౌన్ అయింది కదా, అందుకోసమని పనిష్మెంట్ అనాలా లేకపోతే దీన్ని ఏమనాలో అర్థం కావట్లేదు. సో ఏదైతే ఎగ్ కర్రీ 3 వెరైటీస్ గుర్తుపెట్టుకోండి. సో మాస్టర్ మున్నా, నాకు నీరసం వస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారు, అన్నీ కడగటంలోనే ఉంది ఇందాకటి నుంచి ప్రిపరేషను. ఇప్పుడు కుకింగ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారో చూడాలి. నేనైతే కూర్చున్నాను, శుభ్రంగా కూర్చొని లస్సీ ఎంజాయ్ చేస్తాను, వీడియో ఎంజాయ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ ఎంత బాగా కోడిగుడ్డు తొక్క తీసి పగలకుండా చిరగకుండా ఎంత బాగా తీస్తున్నారో చూడండి. ఇంకా గుడ్లు వలవటంలోనే ఉంది, ప్రిపరేషన్లోనే ఉంది, కుకింగ్ అయితే స్టార్ట్ అవ్వలే ఇంకా. చూద్దాం నేను చక్కగా తీస్తున్నారో చూడండి ఎంత బాగా వచ్చిందో. నలభీమ పాకం అనేది ఊరికే అంటారా, మగవాళ్ళు చేస్తే వంట అద్భుతం అన్నమాట అది. చూడండి గుడ్డు ఎంత బాగా వచ్చిందో, ఎక్కడ పగలకుండా ఇట్లా సైడ్న పెట్టేసుకోవాలి. ఎగ్స్ని ఆయిల్లో ఫ్రై చేస్తున్నారు. చిన్న బాండి కాబట్టి మూడు మూడు వేస్తున్నట్టున్నారు, అంతేనా?
అంటే దేని బట్టి ఇది దాంట్లో పచ్చి.
ఓకే, ఈ మూడు అయితే ఫ్రై చేసుకోవాలంట. ఇది వేరే వెరైటీస్ అంట ఈ మూడు, అందుకోసం అని చెప్పేసి ఆ మూడే ఫ్రై చేస్తున్నారు. చూద్దాం ఆ మూడుతో ఏం చేస్తారు. ముందుగా అయితే ఆయిల్ వేశారు. కూర పేరేంటి మున్నా?
ఎగ్ బకండా.
ఎగ్ బకండా. అదేం పేరు? నువ్వు పెట్టావా పేరు?
అవును, నా వంటకం నాకండి.
ఆయన వంటకం అంట, ఆయనే పెట్టారంట పేరు. ఎగ్ బక్ ఏంటి?
బకండా.
ఎగ్ బకండా. ఎప్పుడు చూసి విని ఉండరు మీరు ఈ ఎగ్ బకండా అంట. ఏందో చూద్దాం. ఇది సగం ఏందోలేండి, ఇది చూద్దాం. దీన్ని ఇప్పుడు ఏం మళ్ళీ పీసెస్గా కట్ చేస్తున్నారు. ఉల్లిపాయలు కొంచెం పెద్దది తీసుకోవచ్చుగా, నాన్ స్టిక్ బాండీ ఉంది కదా, అది తీసుకోవచ్చు కదా, చిన్న దాంట్లో పెట్టావు.
సరిపోయి కొంచెమే కదా.
ఉప్పు వేస్తే ఉల్లిపాయల్లో బాగా మంచి కలర్ వస్తాయి. ఉల్లిపాయ అంటే కలర్ అంటే మంచి బ్రౌనిష్ కలర్లో వస్తాయి.
అంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి.
తర్వాత పచ్చిమిర్చి, ఇక్కడ ఏదో పేస్ట్ చేసి పెట్టాడు, అదేందో చూద్దాం ఉండండి. ఇదేం పేస్ట్ వైట్ కలర్ది?
ఇంకా జీడిపప్పు, క్యాషూ నట్ పేస్ట్,
ఓ, ఇది జీడిపప్పు పేస్ట్ అంట. ఇది దీన్ని పేస్ట్ చేశాడు. ఇదైతే తెలుసులేండి, ఇది టమాటాది, ఇది టమాటా ప్యూరీ, ఇది అల్లం చిన్నుల్లిపాయలు, ఇంకా పసుపు.
టమాటా ప్యూరీ.
సో ఇప్పుడు దేంట్లో దేంట్లో ఏమేస్తాడు మరి? అది వేస్తేనే కొంచెం మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ అయితే బాగానే వస్తుంది, బాగా ఘాటుగా ఉంది. నెక్స్ట్ టమాటో ప్యూరీ, టమాటో మొత్తాన్ని మిక్సీ పట్టుకున్నారు, ఆ మొత్తం వేసేసారు.
సోపు ఇది పేస్ట్ చేసుకుంది, అది కూడా వేసేసారు. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది.
పచ్చివాసన
ఏమంటున్నావు?
పచ్చివాసన పోయేదాకా.
ఓకే, దాంట్లో ఉన్న పచ్చివాసన అంతా పోయే వరకు, అంటే టమాటా వేసుకున్నాం కదా, పచ్చిది కదా, ప్యూరీ కదా, అది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. ధనియా పొడి, గరం మసాలా ఇవి వేస్తేనే కొంచెం టేస్ట్ వచ్చిద్ది బాగా. కరివేపాకు వేసేసారు. ఇంతకుముందు ఎప్పుడైనా చేసావా? మా మీదే ప్రయోగం చేస్తున్నావా? మా మీదే ప్రయోగమనా? చూడండి, మాకు బంపర్ ఆఫర్ ఇస్తున్నారు, ప్రయోగం మా మీదేనంట. ఈ బీపీ డౌన్ అనేది ఇప్పుడే అవ్వాలా, లేకపోతే ఇంచేత వంట చేయించాల్సిన పనే వచ్చింది. శుభ్రంగా నేనే వండుకొని టైంకి తినేవాళ్ళం. ఇప్పుడు వెయిట్ చేయాలా కొంతసేపు. పసుపు స్మెల్ అయితే బాగానే వస్తుంది, రెస్టారెంట్లో వండుతున్నట్టుగా అలా వస్తుంది. స్మెల్ అయితే బాగానే ఉంది, టేస్ట్ ఎట్లా ఉండిద్దో. దాంట్లో ఆయిల్ వేశారు. ఇప్పుడు దాన్ని రెండో వంటకాన్ని మొదలు పెట్టబోతున్నారు.
సరిపోతుంది.
ఓకే, దీంట్లో ఎగ్స్ కట్ చేసుకున్న ఎగ్స్ అన్నీ వేసేసుకోవాలి. లాస్ట్ ఇంకా ఫైనల్ టచ్, దాని మీద కొత్తిమీర వేసుకోవాలి. ఎగ్ బకండా అయితే అయిపోయింది ఫస్ట్. అది సిమ్లో పెట్టుకోవాలి ఇంకొంతసేపు.
ఇంత అయిపోయింది, కట్ చేసుకుని.
మరి ఆఫ్ చేసేయి పొయ్యి. ఓకే, నెక్స్ట్ వాయమ్మో, ఉల్లిపాయలు, దానికి కూడా పచ్చిమిర్చి, దానికి కూడా పచ్చిమిర్చి వేసావా?
ఉమ్,
ఓకే. దానికి కూడా అల్లం చిన్నుల్లిపాయలు పేస్ట్ వేయాలా?
ఉమ్.
అది బాయిల్డ్ ఎగ్ ఫ్రై అంట, ఇది రెసిపీ పేరు. 3 వెరైటీస్ అన్నావుగా, 2 చేస్తున్నావు. 2 వెరైటీస్ చేస్తావా? పోనీలే, బతికిచ్చాం. మొత్తం ఎగ్గులు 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 తినాల్సి వచ్చేది. నువ్వు ఈ వంట చేశాక ఇది మొత్తం క్లీన్ ఎవరు చేయాలి
ఇంట్లో మా ఆవిడ.
అంటే నేనేనా?
ఉమ్.
వంట ఎవరు చేస్తే వాళ్ళే క్లీన్ కూడా చేయాలి.
లేదండి, లేదు రూల్ మారింది. వంట చేయటమే అంటున్నాను.
చూడండి ఎలా ఉందో మొత్తం. ఇప్పుడు ఇవన్నీ చేసుకునేసరికి నాకు సరిపోయిద్ది. నేను ఎంత నీట్గా ఇచ్చాను కిచెన్ ఇచ్చేటప్పుడు, మొత్తం ఏ వస్తువు ఎక్కడంటే అక్కడ పడేసి ఉన్నాయి అన్నీ.
నేను కిచెన్.
వంట చేయటం చాలా ఈజీయే, తర్వాత క్లీనింగ్ చేసుకోవాలంటేనే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ ఇందాక రోస్ట్ చేసుకున్నవి ఆయిల్లో ఎగ్స్ అన్నీ దాంట్లో వేసేసేయాలి. అయిపోయిందా? అది
వేడిగా వేస్తే దీంట్లో ఉన్నాయి సార్.
ఏం కాదు, వేసుకోవచ్చు. అండి ఫ్రెండ్స్, అయిపోయింది egg fry curry, egg బకండా curry. So మొత్తం అయితే రెడీ అయింది. ఇప్పుడు చేసింది షెఫ్ మున్నా గారు. Zoya, are you ready for eat?
Yeah.
Okay, చూద్దాం. అండి ఫ్రెండ్స్, ఫైనల్గా టేస్టింగ్ టైము. అన్నం పెట్టుకున్నాము. Egg బకండా curry, egg fry curry ఎలా ఉందో చూసి చెప్తా.
రెస్టారెంట్.
బాగానే ఉంది, బాగానే ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. అలా చేస్తారా అనుకున్నా కానీ బాగానే చేశారు. జోయాని అడుగుదాం. జోయా ఎలా ఉంది?
Super.
డాడీ వంటకం ఇష్టమా, మమ్మీ వంటకం ఇష్టమా?
డాడీ.
రోజు నేను చేసేదే తినిద్ది. మళ్ళీ ఇప్పుడు చేయంగానే డాడీ ఒకసారి వాళ్ళ డాడీ చేసింది బాగుందంట. ఓకే, అయితే రోజు డాడీని చేయమని చెప్పు. సో ఇది గాయస్, రోజు వంటకం ఇలా జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎట్లా ఉంది వంటకం అనేది కామెంట్ చేయండి. బాయ్ అండి ఫ్రెండ్స్. ఫైనల్గా టేస్టింగ్ టైము. అన్నం పెట్టుకున్నాము. ఎగ్ బకండా కర్రీ, ఎగ్ ఫ్రై కర్రీ ఎలా ఉందో చూసి చెప్తా.
రెస్టారెంట్.
బాగానే ఉంది, బాగానే ఉంది ఫ్రెండ్స్. టేస్ట్ కూడా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుంది. అలా చేస్తారా అనుకున్నా కానీ బాగానే చేశారు. జోయాని అడుగుదాం. జోయా ఎలా ఉంది?
సూపర్.
డాడీ వంటకం ఇష్టమా, మమ్మీ వంటకం ఇష్టమా?
డాడీ.
రోజు నేను చేసేదే తినిద్ది. మళ్ళీ ఇప్పుడు చేయంగానే డాడీ ఒకసారి వాళ్ళ డాడీ చేసింది బాగుందంట. ఓకే, అయితే రోజు డాడీని చేయమని చెప్పు. సో ఇది గాయస్, రోజు వంటకం ఇలా జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎట్లా ఉంది వంటకం అనేది కామెంట్ చేయండి. బాయ్.